పెట్టిన తర్వాత యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ చేసి 1990లో కామారెడ్డి జిల్లాలో కూడా లాస్ట్ వన్ వీక్ నుంచి సీనియర్ సిటిజన్స్ కోసం యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా. సో ఈరోజు యాక్టివిటీస్లో ఉన్న విన్నర్స్ని కూడా ఫెలిసిటేట్ చేస్తున్నాము. So first, congratulations to all the winners. దాని తర్వాత for senior citizens two three points ముఖ్యంగా ఏంటంటే, హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు చెప్పడం జరిగింది. So as we grow old, నా పేరెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా 60+ ఇప్పుడు. యాజ్ we grow old కొన్ని హెల్త్ ఇష్యూస్ రావచ్చు. సో రెగ్యులర్ హెల్త్ చెకప్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ప్రతి మంత్ ఆర్ అట్లీస్ట్ ప్రతి 3 నెలలు ఈ హెల్త్ చెకప్స్ చేయాలి. అండ్.